ఎన్నికల సమయంలో వికలాంగులకు చేయూత పథకం కింద ఇస్తున్న పెన్షన్ పెంచిస్తామన్న హామీ మేరకు పెన్షన్లు పెంచి ఇవ్వడమో లేక ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయడమో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తేల్చుకోవాలని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ అన్నారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. దివ్యాంగత్వంతో బాధపడుతూ ప్రభుత్వం ఇచ్చే చేయూత కోసం ఎదురు చూస్తున్న వారి పట్ల వ్యవహరించే తీరు ఇదేనా అని ప్రశ్నించారు. జూన్ నెల ఇవ్వాల్సిన పెన్షన్ జులై ఇరవై రెండు వచ్చినా ఇవ్వకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మీ ఎమ్మెల్యేలు, మంత్రులు మీరు ఏ తేదీన వేతనాలు తీసుకుంటారో అదేవిధంగా వికలాంగులకు, చేయూతదారులకు సరైన సమయానికి ఇవ్వాలి అంటూ నిలదీశారు. రైతు బంధు, ఇతరత్ర పథకాలకు డబ్బులు ఇచ్చిన విధంగా పెన్షన్దారులకు ఎందుకు ఇవ్వడం లేదని ప్రశ్నించారు. ఇప్పటికే ఇరవై నెలలు గడిచిపోయిందని అన్నారు. ఆగస్టు మొదటి వారంలోపు పెంచిన పెన్షన్లను లబ్ధిదారులకు ఇస్తున్నట్లు ప్రకటించారని, లేని పక్షంలో ఆగస్టు పదమూడున ధర్నాకు సమాయత్తమవుతామని హెచ్చరించారు. వికలాంగులకు ఆరు వేలు, నరాల బలహీనతతో బాధపడుతున్న వారికి పదిహేను వేలు చొప్పున మానవతా దృక్పథంతో పెన్షన్ అందించాలని డిమాండ్ చేశారు.
ప్రెస్ మీట్ జరుగుతుంది. ఇది ప్రభుత్వ దృష్టిలో, సమాజ దృష్టిలో ప్రధాన మీరు మీడియా మిత్రులు ఎక్కువ మంది ఉన్నారు, అందువల్ల రాలేకపోవచ్చు. అయినా ఇక్కడ జరుగుతున్న ప్రెస్ మీట్ వివరాలు రాని మిత్రులు కూడా శ్రేయోభిలాషులు కూడా అందించారు. చేయూత పరిధిలో ఇచ్చే పెన్షన్ అన్నింటినీ వెంటనే పెంచి ఇవ్వడము, లేకపోతే రాజీనామా చేయడము ముఖ్యమంత్రి వెంటనే తేల్చుకోవాలి. ఆగస్టు మొదటి వారం వరకు మేము గడువిస్తున్నాం. ఆగస్టు మొదటి వారంలో పెరిగిన పెన్షన్లను వెంటనే ఇవ్వాలి. మీరు పెంచుతామన్న పెన్షన్లన్నీ కలిపి ఇవ్వాలి. వికలాంగులకు ఆరు వేలు, మొత్తం చేయూత పరిధిలోకి వచ్చే వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, నేత కార్మికులు, గీత కార్మికులు, అదే సమయంలో కిడ్నీ బాధితులు, లెప్రసీ బాధితులు, వీరందరికీ ఏ హామీ అయితే మీరు ఇచ్చారో ఎన్నికల ముందు, ఆ హామీ ఆగస్టు మొదటి వారం వరకు మీరు ఇరవై నెలలు అవుతుంది. ఇరవై నెలలుగా వీళ్ళకు చెందాల్సిన ఇరవై వేల కోట్లు చెందకుండా పోయినాయి. ఇరవై వేల కోట్ల వీళ్ళ పెన్షన్ డబ్బులను మీరు ఉన్నత వర్గాల ప్రయోజనాల కోసం, భూములున్న వాళ్ళ ప్రయోజనాల కోసం వాళ్ళకు దోచిపెట్టినట్టుగా కనిపిస్తున్నది. మీరు పెన్షన్ల కోసం ఇరవై నెలలు ఖర్చు ఖర్చు పెట్టాల్సిన ఇరవై వేల కోట్లు మీరు రైతు చేతులు లేని వాళ్ళ డబ్బు, ముసలాలకు చెందా ముసలాలకు చెందాల్సిన డబ్బు, వితంతులకు చెందాల్సిన డబ్బు, నేత కార్మికులకు, గీత కార్మికులకు, బీడి కార్మికులకు చెందాల్సిన డబ్బు, కిడ్నీ బాధితులకు చెందాల్సిన డబ్బు, అత్యంత పేద వర్గాలకు చెందాల్సిన పెన్షన్ల డబ్బులు తీసి మీరు భూములున్న వాళ్ళ ప్రయోజనాలు కాపాడే ప్రయత్నం చేశారు. మీరు ఇరవై వేల కోట్లకు పైగా రైతు రుణమాఫీ కోసం ఖర్చు పెట్టడానికి మీకు డబ్బులు వస్తాయి, వీళ్ళ దోషుల డబ్బులు ఇస్తారు. మీరు రైతు భరోసా పేరుతో ఒక పదివేల కోట్ల రూపాయలు రైతు భరోసా కింద ఖర్చు పెట్టడానికి మీకు డబ్బులు వస్తాయి, మీరు దోషి పెడతారు. KCR రైతు భరోసా ఇచ్చిన దానికి మీరు ఇచ్చిన దానికి పెద్ద తేడా లేకుండా పోయింది. అయితే రైతు భరోసా కింద ఎంత భూములున్న రైతులకు భరోసా ఇవ్వాలో గత గవర్నమెంట్ తెచ్చుకోలేక భూస్వాములకు వందల ఎకరాలు ఉన్న వాటి భూస్వాములకు కూడా రైతు భరోసా ఇచ్చింది మన KCR గారు. మల్లారెడ్డి లాంటి వాళ్ళకు అప్పుడు మంత్రి హోదాలో ఉన్న సమయంలో కూడా మల్లారెడ్డి లాంటి వాళ్ళకు రైతు భరోసా పడ్డది. యాభై వంద ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా రైతు భరోసా పడ్డది. ఇప్పుడు మీరు రైతు భరోసా పేరుతో ఒక పేద రైతులకు, ఒక పేద వాళ్ళకు ఇచ్చినదే కాకుండా మీరు కూడా KCR బాటలోనే భూములున్న భూస్వాములకు వందలు వేల ఎకరాల భూస్వాములకు కూడా మీరు రైతు భరోసా పేరుతో వేల కోట్లు ఖర్చు పెట్టారు. ఉన్న భూస్వాములకు మీరు మీరు తీవ్రంగా ఈ పెన్షన్ మీద ఆధారపడి బతికే వాళ్ళందరినీ అన్యాయం చేశారు, మోసం చేశారు. ఈ పెన్షన్ మీద ఆధారపడే వాళ్ళందరినీ అన్యాయం చేశారు, మీరు మోసం మోసం చేశారు. పెన్షన్ల కోసం ఎదురు చూసేవాళ్ళు, పెన్షన్ వస్తేనే జీవితం గడిపే వాళ్ళు దాదాపు నలభై లక్షల మంది ఉన్నారు. పెన్షన్లు వస్తేనే నెల గడుపుకునే వాళ్ళు, అత్యంత పేదవర్గానికి సంబంధించిన వాళ్ళు ఇవాళ ఇరవై నెలల్లో మోసపోతున్నారు. ఇక ముందు మోసపోయే పరిస్థితి రావద్దని రేపు చలో హైదరాబాద్ పెట్టబోతున్నాం. వికలాంగులు కానీ, వృద్ధులు, వితంతులు కానీ, లేదా చేయూత పరిధిలోకి వచ్చే ఎవరైనా సరే నెల నెలకు పెన్షన్ల కోసం ఎదురు చూసి పెన్షన్ల మీద ఆధారపడే ఆ పేద వర్గాల పెన్షన్ పొందే వాళ్ళందరినీ సమీకరించే బాధ్యతలో భాగంగా ఎంఆర్పిఎస్, విహెచ్పిఎస్ కలిపి రేపు ఆగస్టు పదమూడున ఎల్బీ స్టేడియంలోనే వికలాంగులు మరియు చేయూత పెన్షన్దారుల గర్జన అనే ఒక మహత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనిలోపే మీరు ఈ విషయం ఏందో తెలుసాలి. దీనిలోపే ఈ విషయం అన్న తెలుసాలి. ఆగస్టు మొదటి వారం వరకు గడుపుతున్నాం. ఆరు వేల పెన్షన్ వికలాంగులకు ఇవ్వాల్సింది, నాలుగు వేల పెన్షన్ చేయూత పెన్షన్దారులకు ఇవ్వాల్సింది. ఇది మీరు బహిరంగ సభలో హామీ ఇచ్చిన మాట. మీరు ఎన్నికల సమయంలో ఎన్నికల మేనిఫెస్టో పెట్టిన అంశం వెంటనే అమలు చేయాలి. అదే సమయంలో కండరాల క్షీణతకు సంబంధించిన వాళ్ళు కేవలం రెండు మూడు వేల మంది మాత్రమే ఉన్నారు. ఆ రెండు మూడు వేల మందికి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఒక మూడు నాలుగు వేల మందికి అక్కడ గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉండి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు పెన్షన్ అక్కడ ఇస్తున్నారు. అక్కడ వాళ్ళ పరిస్థితి దయనీయంగా ఉంటుంది. వాళ్ళు మంచానికి పరిమితం అవుతారు, వీల్ చైర్ పరిమితం అవుతారు. వాళ్ళు తినాలన్నా తీసుకోవాలన్నా పక్కన ఒకరు లేకపోతే వాళ్ళ బతుకు లేదు, రోజు జీవనం లేదు. అట్లాంటి వాళ్ళకు ఆంధ్రప్రదేశ్ పదిహేను వేలు ఇస్తున్నారు. మీరు కూడా పెద్ద మనసు చేసుకొని పదిహేను వేలు ఇవ్వాలని కోరుతున్నారు. మొదటిది మీ హామీ, రెండోది మానవత్వం, మూడోది ఆలోచించమంటారు. మొదటి రెండు మీ హామీ, వికలాంగుల పెన్షన్ ఆరు వేలు పెంచుతామని మీ హామీ, వృద్ధులు వితంతులు చేయూత పెన్షన్ అనేది నాలుగు వేలు పెంచుతామని మీ హామీ, మీ సభలో హామీ ఇచ్చారు, మేనిఫెస్టో పెట్టారు. కానీ కండరాల క్షీణత వచ్చిన వాళ్ళకి హామీ కాకపోయినా ఆడ పక్క రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అక్కడ బాధ్యత ఈ కండరాల క్షీణతకు సంబంధించిన వాళ్ళకు పదిహేను వేలు ఇస్తున్నారు కనుక ఇక్కడ కూడా వాళ్ళకి పదిహేను వేలు ఇవ్వాలని చెప్పి మానవత్వంతో స్పందించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. సమాజానికి ఖచ్చితంగా రాజకీయ ప్రాతినిధ్యం కల్పిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. గతంలో మీ ప్రభుత్వాలే, కాంగ్రెస్ ప్రభుత్వాలే ఛత్తీస్గఢ్లో, రాజస్థాన్లో స్థానిక సంస్థల్లో వికలాంగులకు రిజర్వేషన్ ఇచ్చిన చరిత్ర కనిపిస్తుంది. ఇప్పుడు దాన్ని ఇప్పుడున్న ప్రభుత్వాలు, బీజేపీ ప్రభుత్వాలు కూడా వాటిని అమలు చేస్తున్నాయి. కాంగ్రెస్ తీసుకొస్తే బీజేపీ అక్కడ రద్దు చేయలే, అవి కొనసాగుతున్నది. మరి జాతీయ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో అంశం అదే సమయంలో వికలాంగులకు రాజకీయ ప్రాతినిధ్యం కల్పించడానికి ముందు నిర్ణయం తీసుకున్న కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉన్న చోట అమలు జరిగినాయి. ఇండియా కూటమిలో, కాంగ్రెస్ కూటమిలో ప్రధాన భాగస్వామి అయిన తమిళనాడు ప్రభుత్వం కూడా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు వికలాంగులకు ఇస్తూ చట్టం కూడా తీసుకొచ్చేసింది. ఇక్కడ ఆ సోయి ఎందుకు లేకుండా పోతుంది? మీరు స్థానిక సంస్థల ఎన్నికలకు రంగం సిద్ధం చేస్తున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలకు కార్యాచరణ ప్రకటించడానికి తేదీ ప్రకటన సిద్ధపడుతున్నారు. అయినప్పటికీ మరి మీరు ఎందుకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ వికలాంగులకు అమలు చేయడానికి ముందుకు రావట్లేదు? కాంగ్రెస్ పార్టీ జాతీయ మేనిఫెస్టో ఉన్నది కదా. అదే సమయంలో మీ ప్రభుత్వాలే రాజస్థాన్ అండ్ ఛత్తీస్గఢ్లో అమలు చేసినాయి కదా గతంలో. ఇప్పుడు ఇండియా కూటమిలో ప్రధాన భాగస్వామైన పడుతున్న డిఎంకే ప్రభుత్వం కూడా ఈ రిజర్వేషన్ వికలాంగులకు ఇస్తున్నారు కదా. మరి రేవంత్ రెడ్డి గారికి ఎందుకు చిన్న చూపు? పెన్షన్ పెంచే కాడ చిన్న చూపు లెక్కలేస్తాను, పెన్షన్ ఇచ్చే కాడ లెక్కలేస్తాను, రాజకీయ ప్రాతినిధ్యం ఇచ్చే కాడ లెక్కలేస్తాను. పెన్షన్ పెంచే కాడ ఇరవై నెలలు మోసం చేస్తావా? పెన్షన్ పెంచి ఇచ్చే కాడ ఇరవై నెలలు మోసం చేస్తావా? రైతు రుణమాఫీ ఎందుకు తొందర, భరోసా ఎందుకు తొందర అంటే మీరు రైతు వర్గంలో వచ్చిన వాళ్ళు కాబట్టి, మీరు రైతు వర్గంలో వచ్చిన వాళ్ళు కాబట్టినే రైతు భరోసా కింద వేల కోట్లు ఖర్చు పెడతారు, రైతు రుణమాఫీ కింద వేల కోట్లు ఇస్తారు, యాభై ఎకరాల వాళ్ళకి ఇస్తారు, వేల కోట్లు ఖర్చు పెట్టడానికి డబ్బులు వస్తాయి. మీరు అంతర్జాతీయ అందాల పోటీలు హైదరాబాద్లో నిర్వహించడానికి వందల కోట్ల రూపాయలు వస్తాయి. కానీ ఇక్కడ పెన్షన్లు మాత్రం ఈ నెల కూడా ఇంతవరకు పడలేదు. జూన్ నెల పెన్షన్లు కూడా ఇంతవరకు పడలేదు. జూన్ నెల పెన్షన్ ఇంతవరకు కూడా పడలేదు. ఇప్పుడు ఇరవై రెండో తారీఖు ఉన్నాం, జూలై ఇరవై రెండో తారీఖు, జూలై ఇరవై రెండో తారీఖు ఉన్నాం. జూన్ నెల పెన్షన్ ఇప్పటికీ పడలేదు. మీరు ఎమ్మెల్యేల జీతాలు ఏ ఏ ఏ ఏ నెలలో ఏ తేదీ తీసుకుంటున్నారో ఒకసారి బహిరంగపరచండి. ముఖ్యమంత్రిగా మీ జీతాలు ఏ నెలలో తీసుకుంటున్నారో, ఏ తేదీ తీసుకుంటున్నారో మీరు బహిరంగపరచండి. మీ మంత్రుల జీతాలు ఏ నెలలో తీసుకుంటారో, ఎప్పుడు తీసుకుంటారో మీరు బహిరంగ బహిరంగపరచండి. ఐఏఎస్ ఆఫీసర్ జీతాలు, ఐపీఎస్ ఆఫీసర్ జీతాలు, ఉద్యోగాల జీతాలు, ఉద్యోగస్తుల జీతాలు ఏ నెల పొందుతున్నారు, ఏ ఏ ఏ వారం పొందుతున్నారో మీరు బహిరంగపరచండి. జూన్ నెల ఉద్యోగస్తుల జీతాలు ఇప్పుడు తీసుకోలేదా? ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రుల జీతాలు జూన్ నెల ఇప్పటివరకు మీరు తీసుకోలేదా? కేవలం పెన్షన్లు మాత్రమే.